ఈసారి తాడేపల్లిగూడెంలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు? Kottu Satyanarayana గారా లేకపోతే బొలిశెట్టి శ్రీనివాస్ గారా?
బొలిశెట్టి శ్రీను గారు అండి.
బొలిశెట్టి శ్రీను గారు. ఎందుకంటే బొలిశెట్టి శ్రీను గారు అంటే ఏం చెప్తారు?
ఆయన వస్తే కొంచెం బాగుంటుందని చెప్పేసి కొంచెం మన మా గూడెం డెవలప్ అవుద్దని ఆశ, డెవలప్ అవుద్దని ఆశ అంతే.
Tadepalligudem డెవలప్ అవుతుంది. అంటే ఇప్పుడు Kottu Satyanarayana గారు మంత్రిగా కూడా పనిచేశారు, ఎలాంటి డెవలప్మెంట్ లేదంటారా?
అది మనం చెప్పలేం కానీ సీనియర్ గారు వస్తే బాగుంటుందని ఆశ అండి, బాగుంటుందని ఆశ.
శ్రీను గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
janasena పార్టీ అది కలిపి వస్తే బాగుంటుందని ఆశ, tdp కలిపి వస్తే.
ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
మాకు pawan kalyan అంటే ఇష్టం. ప్రస్తుతానికి chandrababu ఆయన అవుతారు కాబట్టి pawan kalyan అవ్వాలని కోరుకుంటున్నాం, ఫ్యూచర్లో అవ్వాలని కోరుకుంటున్నాం అంతే, అవ్వాలని కోరుకుంటున్నాం అంతే.
కోరుకుంటున్నారు. ఫ్యూచర్లో అయినా అవ్వాలని కోరుకుంటున్నారు. ప్రజెంట్ అయితే మాత్రం chandrababu గారు.
chandrababu ఆయన అవుతారు, ఫ్యూచర్లో అయితే ఆయన అవ్వాలని కోరుకున్నాం, pawan kalyan అవ్వాలని కోరుకున్నాం అంతే. Okay, thanks.
Okay, right, thank you అన్న. మాట్లాడతాను ఏమన్నా? chandrababu గారా జగన్ గారా అంటే ఎవరి పేరు చెప్తారు?
chandrababu Naidu గారు నగ్గితే బాగుంటుంది ముఖ్యమంత్రి.
chandrababu గారు. ఎందుకండి chandrababu గారు?
chandrababu Naidu అంటే చాలామందికి ఒక టైంలో బాగా చేశారు. అంతకుముందు రాజశేఖర్ కూడా కూడా బాగా చేశారు. మొన్న కింద ఉన్న ఇది ఎందుకని మనకి సంక్షేమం సంక్షేమ పథకాలు అన్నాడు, ఏమి ఇస్తున్నాడు చెప్పండి? అమ్మఒడి ఏమైనా మనల్ని అడిగారా?
నవరత్నాలని.
నలభై ఐదు సంవత్సరాలకి డబ్బులు ఏమన్నా ఎవరన్నా అడిగారా? వాళ్ళు పోషించుకోలేరా? ఇప్పుడు ఇంతవరకు మనల్ని మా అమ్మ బాబులు అందరూ చదివించారు, ఇప్పుడు వరకు ఉంది. అవన్నీ ఎవరైనా ఏమన్నారు? జనాలు సోమరిపోతం చేస్తాం తప్ప ఏమీ లేదు.
ఏమి లేదంటారు.
ఇప్పుడు మద్యం తీసేస్తానండి, మళ్ళీ మద్యం పెట్టాడు. అది దేనికి వచ్చిందండి? మనం అప్పుడు ఉన్న బ్రాండ్లు ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? పనికిరాని బ్రాండ్లు వేస్ట్ అండి.
అవన్నీ కూడా పనికిరాని అంటారు.
సొంత బ్రాండ్లు కదండి అవన్నీ. నూట ముప్పై వంద రూపాయలు దగ్గర నూట యాభై రూపాయలు, ఇప్పుడు మళ్ళీ యాభై రూపాయలు పెంచాడు. ఎందుకని ఏమన్నా ఎవరిని ఉద్ధరించాను ఇవన్నీ?
ఈసారి ఈసారి తాడేపల్లిగూడెంలో ఎవరు గెలుస్తారు? బొలిశెట్టి శ్రీను గారు.
బొలిశెట్టి శ్రీను గారు కళ్ళు తగ్గుతారండి, బొలిశెట్టి శ్రీను అండి.
బొలిశెట్టి శ్రీను గారు. అందరూ ఎందుకు అంత బొలిశెట్టి శ్రీను గారి పేరు గట్టిగా చెప్తున్నారు?
ఎందుకంటే ఒక టైంలో ఏంటి మన లాక్డౌన్ టైంలో మనం చాలా చేశాడు ఆయన, చాలా బాగా చేశారండి.
సేవలు చేశారు గట్టిగా.
అందరికీ అందరికీ పంచాడు పాపం చాలా మంది.
గతంలో మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేశారు, అప్పుడు ఎలా పనిచేశారండి?
అప్పుడు బాగా
ఇప్పుడు Kottu Satyanarayana గారు మంత్రిగా కూడా పనిచేశారు, డెవలప్మెంట్ ఏం చేయలేదా?
ఏముందో చెప్పండి. ఓ రోడ్డు ఇప్పుడు ఆయన ఇలా రోడ్డు తిరుగుతున్నాడు, అలా తిరుగుతాడు. ఇక్కడ బోల్డు రోడ్లు ఉన్నాయి, రోడ్లు ఏమి లేవు, ఏమి లేవు.
ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉందనుకో?
బొలిశెట్టి సీను గారేనండి.
బొలిశెట్టి శ్రీను గారు. ఎందుకండి?
కొద్దిగా జనాల్లో ఆయన అయితే కాన్ఫిడెంట్గా ఉన్నాడండి. అది ఏదన్నా కాన్ఫిడెంట్గా ఉన్నాడు.
జనాల్లో కన్వీనియంట్గా ఉన్నారు.
ఏదన్నా గబుక్కన అవసరం అన్నా అలైన్మెంట్ ఉంటుంది, వెళ్ళవచ్చు మనం, ఇబ్బంది లేదు.
అవునా? ప్రభుత్వం ఇచ్చే పథకాలు కానివ్వండి, ప్రభుత్వ విధానాల వల్ల మరి ఇక్కడ Kottu Satyanarayana గారికి ఏమన్నా అవకాశం ఉండదంటారు అసలు? ప్రభుత్వం ఉచిత పథకాలు ఇవన్నీ ఇచ్చారండి, ఇచ్చారు, ఆయనకే సీటు ఈరోజు ప్రకటించారు.
ఆయనకి మరి అలా సీ అలా సీటే ఇవ్వట్లేదు కదండి. ఆయన ఇచ్చారండి. ఆయన ఇస్తే గుడానికి ఆయన కూడా పర్లేదండి. కాకపోతే కొద్దిగా ఏదైనా సమస్య ఉంటే కొద్దిగా క్లియర్ అవుతుంది కానీ మిగతాది వేరేగా ఉంటుందిలేండి.
ఎక్కువ
ఇంక అంతకుమించి
ఎక్కువ ఛాన్స్ ఎవరికి ఉందండి ఇద్దరిలో?
ఆయనకే ఉంటుందండి.
ఎవరికి పేరు చెప్పండి?
బోల్ బొలిశెట్టి సీనండి.
బొలిశెట్టి శ్రీను గారికి. ఓకే. ఈసారి తాడేపల్లిగూడెంలో ఎలా ఉండబోతుందండి? ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని అనుకుంటున్నారు కూడా?
నా అభిప్రాయం అయితే chandrababu Naidu గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం అండి.
chandrababu గారు. ఎందుకండి?
ఆయన అయితే విజన్ ఉన్న వ్యక్తి, రాష్ట్ర అభివృద్ధి గురించి తెలిసిన వ్యక్తి, ఈ అన్ని అన్ని విధాలుగా అందరికీ బాగుంటుందని నా ఉద్దేశం అండి.
ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
Kottu Satyanarayana గారా లేకపోతే బొలిశెట్టి శ్రీను గారా?
నేను బొలిశెట్టి శ్రీను గారు అభిమాని అండి. బొలిశెట్టి శ్రీను గారు వస్తే బాగుంటుంది, బొలిశెట్టి శ్రీను గారు వస్తారని అనుకుంటున్నానండి.
అనుకుంటున్నారు.
అనుకుంటున్నాను.
ఈ ప్రభుత్వ పథకాలు కానీ ఇలాంటివి ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తాయంటారా?
అది కొంతవరకు మేర చూపిస్తుంది కదండి. నిరుద్యోగులకు కానీ రైతులకు కానీ మాలాంటి వ్యాపారస్తులకు కానీ ఏ విధంగా కూడా ఈ ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఉపయోగపడలేదండి. సర్వవిధంగా సర్వ విధాలుగా కూడా రాష్ట్రం వెనకబడిపోయింది బాగా. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రం ఒక ఇరవై సంవత్సరం ఒక ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయిందని నేను అనుకుంటున్నాను.
బొలిశెట్టి గారు బొలిశెట్టి శ్రీను గారు గెలిస్తే Tadepalligudem డెవలప్ అవుతుందని
అవుతుందని మేము అనుకుంటున్నామండి, ఆశిస్తున్నాం. ఆయన చేస్తారు కూడా. ఆయనకి మొత్తం నియోజకవర్గం అంతా కూడా బాగా పరిచయస్తుడు, అందరికీ మేలు చేస్తాడని నేను అనుకుంటున్నాను.